విక్రమార్కుడు బేతాళుడు ని తన వీపుపై మోసుకెళ్తుంటాడు. అప్పుడు బేతాళుడు ఐదవ కథను చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఒక చిన్న పట్టణంలో ఒక పుణ్యాత్ముడు పండితుడు ఉండేవారు. అతనికి ఒకే కుమారుడు, మంచి స్వభావం, తెలివి, భక్తిగల యువకుడు. ఒకరోజు ఆ పుణ్యాత్ముడు దూర ప్రయాణానికి వెళ్ళాలి వచ్చింది. పోయే ముందు అతను తన కుమారుడికి మూడు ముఖ్యమైన ఉపదేశాలు ఇచ్చాడు. వన్, కన్నతల్లి వంటి స్త్రీని ఎప్పుడూ అవమానించకూడదు, నిజాయితీని ఎప్పుడూ వదలకూడదు. త్రీ, మరణం ఎదురైనా ధర్మాన్ని విడవకూడదు. అతని కుమారుడు అలా జీవిస్తూ ఉండగా ఒకరోజు అతను అడవిలో ఒక అందమైన యువతిని కలిసి ప్రేమలో పడిపోయాడు. కాని ఆ యువతి అసలు మనిషి కాదు, అడవిలో నివసించే ఒక యక్షిని. ఆమె అతని మీద ప్రేమతో అతన్ని తన గృహానికి తీసుకెళ్ళింది. తర్వాత తెలిసింది ఆమె తల్లి భయంకరమైన దెయ్యం. దెయ్యం వచ్చి చెప్పింది, నీ ప్రేమ కోసం నేను నిన్ను అనుమతిస్తాను, కాని ఒక షర్త్, నువ్వు నా మాట వినాలి, లేకపోతే చంపేస్తాను. అమ్మాయికి ప్రేమ, తల్లి దెయ్యానికి కోపం. పుణ్యాత్ముని కుమారుడు మధ్యలో చిక్కిపోయాడు. దెయ్యం మూడు ప్రశ్నలు వేసింది. నీ ప్రేమ పెద్దదా, లేక నీ తండ్రి మాట, లేక నీ ధర్మం? అతను మూడు కూడా ముఖ్యమని చెప్పాడు. అప్పుడు దెయ్యం కోపంతో అతన్ని చంపడానికి ప్రయత్నించింది. కాని ఆ యువతి యక్షిని తన తల్లిది కోపం ఆపి అతన్ని రక్షించింది. చివరిలో అతను ధర్మం పాటించినందుకు అతని ప్రాణం కాపాడబడింది. బేతాల్ ప్రశ్న: మహారాజా విక్రమ, ఆ పండితుని కుమారుడు ఎవరి మాట వినాలి? తండ్రి మాట, తన ప్రేమించిన యువతి మాట, లేక ఆమె దెయ్యం తల్లి మాట? ఓన్. విక్రమార్కుడి సమాధానం. విక్రమార్కుడు ఇలా అన్నాడు: దెయ్యం తల్లి మాటలు భయంతో చెప్పించబగినవి. ప్రేమించిన యువతి మాట ప్రేమ ఉన్నా ధర్మం కన్నా అది చిన్నది. కాబట్టి పుణ్యాత్ముని కుమారుడు తన తండ్రి మాటే వినాలి. ఎందుకంటే ధర్మం, పితృవాక్యమే జీవితంలో ప్రధానమైనది అని సమాధానం విక్రమార్కుడు ఇవ్వగానే తిరిగి బేతాళుడు చెట్టు మీదకి చేరాడు. Thanks for watching.